Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పత్తికొండలోని పంచాయతీ రాజ్ సబ్ డివిజన్ కార్యాలయంలో పదమూడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఓ ఆర్డబ్ల్యూఎస్ఏఈ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఎస్సీ కాలనీకి గ్రేవెల్ రోడ్ బిల్లుల ఫైల్ క్లియరెన్స్ కోసం తుగ్గలి గ్రామానికి చెందిన ఎంపీటీసీ రాజును ఆర్డబ్ల్యూఎస్ఏఈ నరేష్ ఎంబుక్ రికార్డ్ చేయాలంటే పదమూడు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశాడు. అంత ఇచ్చుకోలేనని చెప్పినప్పటికీ వినిపించుకోకుండా డబ్బులు ఇస్తేనే రికార్డు నమోదు చేస్తానని చెప్పాడు. దీంతో విసిగిపోయిన బాధితుడు ఆర్డబ్ల్యూఎస్ఏఈకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. శనివారం పక్కా ప్లాన్ ప్రకారం ముందుగానే ఎంపీటీసీ రాజుకు ఏసీబీ అధికారులు కరెన్సీ నోట్లకు రసాయనాలు పూసి బాధితుడు చేతికి ఇచ్చారు. ఆ కరెన్సీ నోట్లను తీసుకెళ్లి బాధితుడు ఆర్డబ్ల్యూఎస్ఏఈ నరేష్కు అందజేశారు. వెంటనే ఏసీబీ డీఎస్పీ కృష్ణారెడ్డి బృందం ఏఈ నరేష్ ఏసీబీ అధికారులకు అడ్డంగా చిక్కాడు.
నా పేరు ఎం రాజు, నా తుగ్గలి తుగ్గలి ఎంపీటీసీగా పనిచేస్తున్నా. అయితే మండల గ్రాంట్ కింద నాకే లక్ష ముప్పై వేలు ఛాన్స్ అయింది. లక్ష ముప్పై వేలకు గాను వర్క్ చేసిన అండి, గ్రావెల్ రోడ్ వేసిన. గ్రావెల్ రోడ్ వేస్తే ఎప్పుడు పోయిన సంవత్సరం ఇప్పటి వరకు ఆయన బిల్ చేయకోకున్నాడు ఏఈ నరేష్. లంచం కింద నాకు టెన్ పర్సెంట్ అంటే లక్ష ముప్పై వేలకి పదమూడు వేలు ఇవ్వాల్సిందే టెన్ పర్సెంట్ అన్నాడు. సార్ అంత వేయలేను సార్, నేను తక్కువ తీసుకోండి సార్ అంటే లేదు లేదు అందరు ఇచ్చినట్లే నువ్వు కానీ టెన్ పర్సెంట్ ఇవ్వాల్సిందే అంటే విత్ నాతో ఎవిడెన్స్ ఉందండి, ప్రూఫ్తో సహా ఉంది. అందరికి ఇచ్చినంతే నువ్వు టెన్ పర్సెంట్ ఇవ్వాల్సిందే, అంతవరకు నేను బిల్ చేయనని దాదాపు వన్ ఇయర్ వరకు సతాయించినాడు. వన్ ఇయర్ వరకు బిల్ కాలేదు. ఇప్పుడు వన్ ఇయర్ ఇప్పుడు బిల్ చేసుకుందామని సార్ ఎట్లా చేయండి సార్, మళ్ళీ ఇంకా మళ్ళీ కష్టమవుతుంది చేయండి సార్, నాకు అప్పులు చేసినాడంటే సరే ఎం బుక్ తెచ్చుకోపో అన్నాడు. తుగ్గులో పోయి ఎంపీడీఓ ఆఫీస్లో పోయి ఎం బుక్ ఇవ్వండి సార్ అని జూనియర్ అసిస్టెంట్ రాంబాబుని అడిగితే రాంబాబు వచ్చేసి నా బుక్కులు లేవు మన దగ్గర, అయిపోయినాయి బుక్కులు, నువ్వేమన్నా అమౌంట్ ఇస్తే నేను బయట ఎక్కడున్నా వేరే అంటే పక్కన మధ్యకెర కానీ పత్తికొండ కానీ ఎక్కడ కానీ తెప్పించిస్తాను, అమౌంట్ ఇవ్వండి అంటున్నాడు. సరే ఎం బుక్ రాసిన దానికి అమౌంట్ ఎందుకు సార్ అంటే తెప్పియాలి కదా అక్కడ నుంచి, అమ్మో ఎం బుక్కులు లేవన్నాడు రామబ్రహ్మం. సరే ఎట్లా ఏంటి అంటే పాత ఉన్నాయి తీసుకొని పోయి అన్నాడు. వేరే ఊర్లో అమౌంట్ ఇచ్చి నిన్న రామబ్రహ్మం సార్కి తుగ్గలి అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్కి అమౌంట్ ఇవ్వనందుకు పాత ఎం బుక్లు ఇచ్చినాడు. పాత ఎం బుక్లు ఇస్తే ఈయన పాత ఎం బుక్లు నేను చెయ్యను, ఒక వర్క్కి ఒక ఎం బుక్ ఉంటుంది, నీ నేను తెచ్చుకొని నీకు ఇస్తా చేస్తా అని ఈయన సతాయించినాడు. ఆయనకి అమౌంట్ ఇవ్వనందుకు ఆయన పాతవి ఎవరో మారెల్లో బొందిమడుగులు ఎవరో ఆ మెజర్మెంట్ బుక్లు ఇచ్చినాడు, దీంట్లో రాపించుకోపోని.
అంటే ఇంకా ఎవరికి లంచం ఇన్నందుకు డబ్బులు ఇవ్వనందుకు పనులు కానీ జరగవు. ఇంకా నేను నాతో పదమూడు వేలు లేక ఈయనకి ఈ నరేష్ సార్కి పదమూడు వేలు లేక నేను ఆడ ఈడ అప్పు తెచ్చుకొని సార్ ఎట్లాగైనా పదివేలు తీసుకోండి సార్ అంటే పదివేలు ఏదైనా రూపాయి తక్కువైనా చేయను అన్నాడు. నువ్వు పదమూడు వేలు టెన్ పర్సెంట్ ఇస్తేనే చేస్తా, లేకపోతే చేయను అన్నాడు. నేను నా దగ్గర లేక ఇంకా దాదాపు ఎంపీడీ వాళ్ళని అందరం కలిసి ఎంపీడీ వాళ్ళని అడిగితే సంతకాలు చేసేసినారు. ఆయన పోయిన ఒక నెల అయింది, పోయి తొమ్మిదో ఎనిమిదో నెల తొమ్మిదో తేదీమో సంతకం చేసినాడు ఓకే అని. ఈయన అప్పటి నుండి ఇప్పటి వరకు కానీ సతాయిస్తున్నాడు, నేను పదమూడు వేలు ఇస్తే నేను చేస్తా లేదా చేయను అంటే నేను రేఖ అప్పు తెచ్చుకొని ఇచ్చి అప్పు తెచ్చుకొని ఇంకా అప్పు తెచ్చిన పదమూడు వేలు పోతే లేవని నేను సార్ని ఏసీబీ వాళ్ళని పోయి నేను కర్నూలు పోయి ఆడ సార్ అంతా నాదంతా చెప్పిన సార్ ఇది పరిస్థితి అంటే సరే అర్జీ రాసి అంటే అర్జీ రాసి వాళ్ళని వాళ్ళు ఆశ్రయించినాను. వాళ్ళు ఈరోజు వచ్చి రెడ్ హ్యాండెడ్ నేను ఇచ్చేటప్పుడే దగ్గర ఉండి పట్టుకున్నారు. నేను ఇచ్చిన వెంటనే వాళ్ళు వచ్చి అటాక్ చేసి పట్టుకున్నారు.
మీ పేరు?
పట్టుకున్నారు. నా పేరు ఎం రాజు.
పట్టుకున్న అధికారి పేరు?
వాళ్ళు అది అదే ఎవరు వచ్చినా తెలియదు, డిఎస్పీ సార్లు అందరూ వచ్చినారు స్టాఫ్.
డిఎస్పి సార్. ఓకే.
నేను ఆఫీస్ కార్యాలయంలో పోయి నా నాకు చెప్పిన.